Hi పిల్లలు, ఎలా ఉన్నారు? తెలుగు reading practice చేస్తున్నారు కదా? Very good. ఈరోజు మనము ఛ ఒత్తుకు సంబంధించినటువంటి వత్తు పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం, ఓకేనా? ఛ గుర్తుందా మనకు? ఛ చందమామ కాదు, ఛ ఛత్రము. కింద స్టాండింగ్ లైన్ ఉంటుంది. చ చ కింద స్టాండింగ్ లైన్, సెకండ్ ఛ. Very good. ఛ ఒత్తు. ఇక్కడ చూడండి, పాకు కొమ్మిస్తే పు, ష షా కింద పావత్తు, షా ప్లస్ ప కలిపి చదవాలి. ష్ప పుష్ప, గాకు కొమ్మిస్తే గు, చ చా కింద ఛావత్తు, మా కొమ్మిస్తే ము, పుష్పగుచ్చము. ఈ చ చా కింద ఛావత్తు. ఈ చానేమో చందమామ, ఈ చానేమో ఛత్రము, ఓకేనా? రెండు ఒకటి కాదు, అబ్జర్వ్ చేయాలి. కింద స్టాండింగ్ లైన్ వచ్చింది. ఇచ్ఛ, ప పాకు రుత్వమిస్తే పృ, చ చా కింద చావత్తు పృచ్ఛ. వా వాకు దీర్ఘమిస్తే వా, ఇని ఇని కింద చావత్తు వాంఛ వాంఛ. ఓకే. తాకు కొమ్మిస్తే తు, చ చా కింద చావత్తు, మాకు కొమ్మిస్తేము తుచ్చము. పాకు కొమ్మిస్తే పు, చ చా కింద చావత్తు, మాకు కొమ్మిస్తేము పుచ్చము. స సా కింద వావత్తు, సా ప్లస్ వా కలిపి చదవాలి. స్వ చ చా కింద చావత్తు, మాకు కొమ్మిస్తేము స్వచ్ఛము. గ గాకు కొమ్మిస్తే గు, చ చా కింద చావత్తు, మాకు కొమ్మిస్తేము గుచ్చము. మాకు ఎత్వ దీర్ఘమిస్తే మే, మే కింద లావత్తు మ్లే, రెండు కలిపి చదవాలి. మే ప్లస్ లా మ్లే. చాకు కొమ్మిస్తే చూ, చూ కింద చావత్తు, లాకు కొమ్మిస్తేలు మ్లేచ్చులు. ఊ చాకు దీర్ఘమిస్తే చా, చా కింద చావత్తు, మళ్ళా వావత్తు. ఒకటే అక్షరానికి రెండు వత్తులు వచ్చాయి ఇక్కడ, చావత్తు వావత్తు. ఉచ్వా ఉచ్వా రెండు కలిపి చదవాలి, మూడు. ఉచ్ఛ్వాసం. స చాకు గుడి దీర్ఘమిస్తే చీ, చీ కింద చావత్తు, లాకు కొమ్మిస్తేలు, రాకు కొమ్మిస్తే రు, సచ్చీలురు. వాకు గుడిస్తే వి, చాకెత్వ దీర్ఘమిస్తే చే, చే కింద చావత్తు, ద మాకు కొమ్మిస్తేము విచ్ఛేదము. లాకు దీర్ఘమిస్తే లా, ఇని చచ్చ జజ్జ ఇని ఉంటుంది కదా, ఇని ఇని కింద చావత్తు లాంఛ నా మాకు కొమ్మిస్తేము లాంఛనము. గ చ చా కింద చావత్తు గచ్చ, కాకు దీర్ఘమిస్తే కా య గచ్చకాయ. మాకు దీర్ఘమిస్తే మా, బ డాకు గుడిస్తే డి, లాకొత్వ దీర్ఘమిస్తే లో మా బడిలో, గాకు కొమ్మిస్తే గు, రాకు కొమ్మిస్తేరు, వాకు కొమ్మిస్తేవు గురువు, గాకు దీర్ఘమిస్తే గా, రాకు గుడిస్తే రి, కాకు గుడిస్తే కి గారికి, పాకు కొమ్మిస్తే పు, ష షా కింద పావత్తు, షా ప్లస్ ప కలిపి చదవాలి పుష్ప, గాకు కొమ్మిస్తే గు, చ చా కింద చావత్తు, చా పక్కన సున్నా గుచ్చం ఇచ్చాము. మా బడిలో గురువు గారికి పుష్పగుచ్చం ఇచ్చాము.
పుష్పగుచ్చం అంటే బొకే. అర్థమవుతుంది కదా? బాగున్నాయి కదా చావొత్తుకు సంబంధించినటువంటి పదాలు. రేపు మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైతే చదువుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. మళ్ళా మన వీడియో ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ పేరెంట్స్ని అడిగి సబ్స్క్రైబ్ కూడా చేయించుకోండి. ఓకేనా పిల్లలు? నెక్స్ట్ వీడియోలో ఇంకో అక్షరం యొక్క వత్తు పదాలను చదువుకోవడం ప్రాక్టీస్ చేద్దాం మనం. బాయ్.